హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఏంటంటే మటన్ గోంగూర. చాలా చాలా బాగుంటుంది. మిగతా అన్నీ వేస్తూ చెప్తాను రండి. Mutton and gongura combination super recipe అండి. సో ముప్పావు కేజీ మటన్ అనమాట. ముప్పావు కేజీ మటన్, ఒక కట్ట గోంగూర తీసుకున్నాను, చక్కగా కడిగి పెట్టేసుకున్నాను. సో ఇంకా ఒక పెద్ద ఉల్లిపాయ తరుక్కున్నాను. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలండి ఇందులో. ఒక పచ్చిమిర్చి, ఒక రెండు టమాటాలు, కొత్తిమీర. సో మిగతా అన్ని మసాలా ఇవన్నీ వేసుకుంటూ చెప్తానండి. ఫాస్ట్ ఫాస్ట్గా వండేసిద్దాం మనం, ఓకేనా? ఆ పదం అలవాటైపోయింది, ఫాస్ట్ ఫాస్ట్గా వండ వండడం అనేది అట్లా. సో ఆయిల్ వేసేసుకుందాం మనం ముందైతే. ఆయిల్ ముప్పావు కేజీ అంటే మూడు పావులు వేసేసుకుందాం. సో సరే, మాకు ఇంతకుముందే కరెంటు పోయిందండి, ఒక రెండు గంటలు పోయిందనమాట. సో అందుకే ఆపేసిన, అందుకే ఫాస్ట్గా ఉండడం అవుతుంది. ఇప్పుడే కరెంట్ వచ్చింది. సో నా టైం చెప్తున్నాను, పొద్దున్న ఎనిమిదికి పోయింది, ఇప్పుడు వచ్చిందనమాట. సో వేడెక్కింది కదా, ఫస్ట్ పోపులో పెట్టే. సో కొంచెం షాజీరా వేద్దామండి, ఒక నాలుగు లవంగాలు, కొంచెం పట్ట. సో అంతే సరిపోతుంది. సో మళ్ళీ మనం మసాలా వేస్తాము, అందుకోసమని కొంచెం తాలింపులో వేస్తే సాజీరా అనేది చాలా బాగుంటుంది. స్మెల్ వస్తుంది చూడండి. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్క వేసేసినాం, ఉల్లిపాయలు వేద్దాం. సో టమాటా రేటు మళ్ళీ పెరిగిందండి. ఇట్లా కొంచెం కలిపేసి ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. రెండు బిర్యానీ ఆకులు వేద్దాం, ఒక అనాస వేద్దాం, మరాఠీ మొగ్గను కొట్టి వేద్దాం. నిండుతనం వస్తుంది అనమాట మటన్. కొంచెం అయితే ఇవన్నీ ఏనక్కర్లేదు, కానీ ఎక్కువ కదా క్వాంటిటీ. సో తినే వాళ్ళకి కూడా సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా, ఆ మటన్ తింటున్నామని చెప్పేసి. సో అట్లా. సో గుమగుమలాడిపోతుంది అనమాట. మూత పెట్టేసుకుందాం, మళ్ళీ గరిటె తీసేసి పక్క పెట్టి. సో కలిపేసుకుందాం ఒకసారి.
లైట్ రావట్లేదు మనకి వీడియోది, ఆ లైట్ ఏమో చక్కగా ఉండదన్నమాట, పై బల్బు ఎగిరిపోయింది వేడికి ఇంకా. సో ఇప్పుడు అల్లం వేసేసుకుందాం అంతే. సో మా అల్లం డబ్బా చూపించాలా మీకు, ఇది ఏది మనం వాడేయమన్నమాట. సో టీటు బాబుది జ్యూస్ తెచ్చుకుంటే డబ్బా వచ్చేసింది, అది ఎందుకని చెప్పేసి కడిగేసి అలా అల్లం పెట్టేసిన అనమాట. మళ్ళీ మూత పెట్టేసుకుందాం, మళ్ళీ కలుపుకుందాం. ఇప్పుడు పసుపు వేసేసుకున్నాను, సరిపోను వేస్తున్నాను. అండ్ టమాటా ముక్కలు వేసేద్దాం. ఇట్లా ఇప్పుడు కొంచెం మగ్గనిద్దాం. సో టమాటా ఉడికింది కదా, మటన్ వేసేసుకున్నాం ఇప్పుడు.
కాదు, మటన్. ఇప్పుడు వేసానమ్మ.
మా టిట్టు బాబు ఇంకెంతసేపు అమ్మా అని.
టూ పాయింట్ అయిపోయానమ్మా.
సో చికెన్ బంద్ చేసినాం కాబట్టి ఈ కథలు అవుతున్నాయి వాడికి. చికెన్ బంద్ వేడి చేస్తాను బాగా,
మటన్ ఎన్ని రోజులు తిన్నా మటన్?
పాట పాడుతున్నాడు. ఇంకా మూత పెట్టేద్దామండి ఒక రెండు నిమిషాలు. సో మనం ఒకసారి కలిపేసుకుందామండి. అసలు వాటర్ వచ్చేసింది కదా, సో ఇందులో వస్తుంది అనమాట వాటర్, మటన్లో అంతా వాటర్ వస్తుంది. మధ్యలో ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. ఇంకొక టూ మినిట్స్ ఉడకనిద్దాం. సో పొగలు బాగా వస్తున్నాయి మస్తుగా ఇంకా. సో ఇప్పుడు ఏం చేద్దామంటే మనం కారం వేసేసుకుందాం. ఒకటి, రెండు స్పూన్లు, మూడు స్పూన్లు అనమాట. మరీ ఇంత కారం అనుకోకండి, గోంగూర ఉంది కదా పులుపు, అందుకోసం అనమాట. సో పడిద్ది పావు కేజీకి ఒకటి లెక్క. సో అంత నిండా తీసిన అంటే గోంగూరది అనమాట. సాల్ట్ ఒకటిన్నర సరిపోతుంది.
సాల్ట్ తక్కువే తినాలండి, పిల్లలకైనా సరే తక్కువే పెట్టాలి. ఎందుకంటే ఇక ఇప్పుడు పిల్లలు ఏమైనా చిప్స్ అవి ఇవి తింటారు కదా, అలా నిమ్ముప్పు ఒకటి ఉంటుంది, హెల్త్ పాడవడానికి పిల్లలకు జలుబులు, గొంతు పట్టడం అది ఇది. అందుకోసం మనం ఇంట్లో ఏం చేయాలంటే తగ్గించాలన్నమాట. సో గోంగూర వేసేసుకుందాం. నేను వండే ప లాగా వండుతున్నానండి. సో ముందేసింది వెనకేస్తుందని అనుకోకండి, నేను ఎట్లా వండుతానో సో అట్లానే వండుతున్నాను.
అమ్మా అయినా చూడు
సో మాట ఇటుగా వచ్చింది అనుకో, అయిందా అమ్మ అని చూడండి, ఇలా
అయినా టేస్ట్ మంచిగా వాసన ఇస్తుంది,
టేస్ట్ వాసన వస్తుంది అనాల, టేస్ట్ వస్తుందని కాదు,
వాసన బాగా వస్తుంది.
మంచి టేస్ట్ వస్తుందట వాడికి. ఇప్పుడు తినబుద్ధి అవుతుందంట. ప్రొద్దుటేమో చిక్కుడుగా టమాటా చేసినాను మా సోనికి, గోరుచిక్కుడు టమాటా. సో కొంచెం ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టిద్దామండి. సో పులుపు అదంతా పీసెస్లో పడుతుంది, ఉప్పు కారం. సిమ్లో పెట్టేసి రెండు నిమిషాలు ఉంచేద్దాం. కలిపేసుకుందాం ఒకసారి. చూసిన ఆయిల్ తేలింది సూపర్గా. ఫ్లాష్ లైట్ ఆగిపోయింది, మళ్ళీ చీకటి అనమాట. కొంచెం ఆవిరి పడుతుంది దీనికి మొబైల్కి, అందుకోసమని టక్కున ఆగిపోతుంది అన్నమాట. గరం మసాలా వేసేసుకున్నాం. స్పైసీగానే ఉండాలన్నమాట కర్రీ అన్నది, అప్పుడే మటన్ మటన్లా ఉంటుంది. అండ్ ధనియాల పొడి వేసేసుకున్నాం, పచ్చి ధనియాల పొడి అన్నమాట. పచ్చి ధనియాల పొడి ఎట్లా అంటే, సో ఎండలో ఎండబెట్టేసి మిక్సీ పట్టుకోవాలి, అట్లా పచ్చి ధనియాల పొడి. ఇప్పుడు కొంచెం వదిలేద్దామండి. సో ఒక రెండు నిమిషాలు మూసేద్దామండి. సూపర్గా వచ్చేసింది చూడండి. ఫ్లాష్ లైట్ లేదు మనకి, సో దగ్గరకు వచ్చేసింది కదా చక్కగా. ఇప్పుడు మనం ఎసరు వేసుకుందాం. ఇట్లా నేను అన్నీ వేసినాకనే ఎసరు వేస్తాను అనమాట, ఎప్పుడు కానీ మటన్ వండితే అప్పుడు చాలా బాగుంటుంది. ధనియా పౌడర్ మసాలా అదంతా చక్కగా పడుతుంది అనమాట. ఎసరు వేసి ఇప్పుడు మనం విజిల్ పెట్టుకోవాలన్నమాట. సరిపోతుంది మనకి ఇంత చాలా. చుట్టూ అంత ఇట్లా దగ్గరికి అనేసి కొత్తిమీర జల్లిద్దాం.
సగం స్టవ్ ఫుల్గా పెట్టేసిన. ఇప్పుడు విజిల్ పెట్టేసుకున్నాం మనం కుక్కర్ని. మూత పెట్టేసి విజిల్ పెట్టి ఒక ఐదు ఆరు విజిల్ ఇస్తే సూపర్ ఉడుకుద్ది అనమాట. సో ఒకటో విజిల్ స్టార్ట్ అయిందనమాట. సో విజిల్స్ వచ్చినాయండి, తీసేద్దాం మూతను. ఓకే సూపర్. ఇంకా సో కలిపేద్దాం. చూసిండ్రా ఇట్లా వచ్చేస్తుంది అనమాట. ఒక ఐదు ఆరు విజిల్ ఇచ్చినామంటే అయిపోద్ది. చూడండి ఇంకా అడగంటది ఏమంటుందో చక్కగా ఉంటుంది. లాస్ట్కి వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మొత్తం కొత్తిమీర వేసేద్దాం. ఈ మాత్రం సూప్ ఉండాలన్నమాట. సూప్ ఉంటేనే బాగుంటుంది. చారు అది పెట్టాను నేను ఇంకా, ఎందుకంటే ఇప్పుడు వేసింది గోంగూర కదా. సో ముక్క అది సూపర్గా ఉడికేసింది. ఇంకా చూపిస్తాను ఉండండి. సో చూడండి అంతే. టీటీ బాగా ఆకలేస్తుంది కదా, పెట్టేసేద్దాం ఇంకా. సో కొంచెం ఇట్లా వదిలేద్దాం. ఇప్పుడు రుచి చూద్దామండి లాస్ట్కి ఎట్లా ఉందో. కొంచెము ఎంతసేపు చూడలేదు కదా, పర్ఫెక్ట్గా. కొంచెం సాల్ట్ తక్కువ ఉంది, కొంచెం అంటే కొంచెం వేసేసుకోవాలి ఇంత. సో ఓకే పెట్టేసిద్దాం కొంచెం. సో చూద్దామండి. ఓకే సూపర్గా అయిపోయింది. ఆపేసుకుందాం స్టవ్ ఇంకా. సో ఫైనల్గా మన గోంగూర మటన్ కర్రీ రెడీ అయిందండి. సో స్టవ్ ఆఫ్ చేసుకున్నా. చిక్కగా ఉంది చూడండి, ఇట్లా వచ్చేస్తుంది అనమాట. అంతే, ఐదు విజిల్ పెడితే సరిపోతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. Thank you, bye అండి. Please support me. Dhanya.